హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? యాక్చువల్గా ఈరోజు ఈ వీడియోలో అంటే స్టడీకి సంబంధించింది ఏం లేదండి. ఇన్ కేస్ మీరు కనుక సీరియస్గా ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే ఐదర్ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయండి, ముందే చెప్తున్నానండి. ఏదో నా స్వార్థం కోసం నేను మిమ్మల్ని నా వీడియోస్ చూడండి అని నేను అస్సలు చెప్పను. ఎందుకంటే యాజ్ ఆస్పిరెంట్గా నాకు కూడా తెలుసండి ఆ టైం విలువ అనేటువంటిది నాకు బాగా తెలుసు. అయితే కొన్ని కొన్ని విషయాలు కొందరికి మాత్రమే షేర్ చేస్తే ఆ సంతోషం అనేటువంటిది డబల్ అవుతుంది అని చెప్పేసి మీకు కూడా తెలుసు కదండి. అయితే యాక్చువల్గా ఈ విషయాన్ని నేను మా హస్బెండ్తో కూడా షేర్ చేశానండి. కానీ హ్యాపీ అనిపించింది, కానీ అంత సాటిస్ఫాక్షన్ అయితే అనిపించలేదన్నమాట. మా ఫ్యామిలీకి కూడా షేర్ చేశాను. అయితే నేను మొన్న మా అది కల్కి మూవీకి వెళ్ళానండి. నేను కల్కి మూవీకి వెళ్ళినప్పుడు అక్కడ మా హస్బెండ్ బైక్ పార్క్ చేద్దామని చెప్పేసి వెళ్ళారు. నేను మా పెద్ద పాప ఇద్దరం కలిసి థియేటర్ లోపలికి వెళ్తున్నాం అనమాట. అప్పుడు ఒక ఇద్దరు సిస్టర్స్ అయితే, అక్క ఒక నిమిషం ఆగండి, మీకు ఛానల్ ఉంది కదా, మిమ్మల్ని మేము ఎప్పుడు చూస్తూ ఉంటాము, రెగ్యులర్గా మీ వీడియోస్ వాచ్ చేస్తూ ఉంటాము అని చెప్పేసరికి నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే నాకేంటిదంటే ఈ మధ్య కాలంలో ఫస్ట్ టైం అనమాట. అంటే మన ఛానల్ లాస్ట్ ఇయర్ నేను గ్రూప్ ఫోర్ రాయడానికి వెళ్ళినప్పుడు ఒక సిస్టర్ నా పక్కనే కూర్చున్నారనమాట. నేను రైల్వే స్టేషన్లో నా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను మార్నింగ్ ఇంటర్సిటీకి. ఎగ్జామ్కి టూ డేస్ ముందు వెళ్తానండి నేను ఎప్పుడు మా ఊరు. తను వెళ్ళాల్సిన ట్రైన్ వేరే అనమాట. తనది ఫస్ట్ ముందొచ్చింది. తను నా పక్కనే కూర్చుందండి అంతసేపు. తను నన్ను చూస్తుంది కానీ నేను అంత అబ్జర్వ్ చేయలేదు. తను నా చేతికి ఉన్న ఈ గ్రీన్ కలర్ రింగ్, ఈ సాయిబాబా రింగ్ వీటిని చూసి నన్ను గుర్తుపట్టిందట అండి. అయితే తను ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ తోటి చెప్పి పంపించిందనమాట. వాళ్ళ హస్బెండ్ వచ్చి, మీరు పలానా డ్రీమ్ ఐఏఎస్ ఛానల్ మీదే కదండి, మా వైఫ్ మిమ్మల్ని బాగా ఫాలో అవుతుంది అని చెప్పేసాను. అప్పుడు మన ఛానల్కి టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా లేరండి. ఆ ఉన్న టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్లో ఒక సబ్స్క్రైబర్ నన్ను గుర్తుపట్టి, అప్పట్లో ఇంకా నేను ఫేస్ కూడా అంత రివీల్ చేసేదాన్ని కాదు, జస్ట్ ఏదో ఒక రెండు మూడు వీడియోస్లో చూసి నన్ను గుర్తుపట్టి వాళ్ళ హస్బెండ్తో చెప్పి పంపించారండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ సిస్టర్ కూడా మళ్ళీ మెయిల్ చేశారు, అలాగే కమెంట్ కూడా చేశారు, అక్క ఇది నా పేరు, మిమ్మల్ని చూసింది నేనే అని చెప్పేసాను. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. తను అనమాట ఫస్ట్ సబ్స్క్రైబర్ మనల్ని గుర్తుపట్టిన వాళ్ళు. మళ్ళీ అప్పుడు టూ థౌజండేనండి మన ఛానల్కి. మొన్న మూవీకి వెళ్ళినప్పుడు అయితే ఈ మధ్య కాలంలో ఎప్పుడు బయటికి వెళ్ళినా మా హస్బెండ్ అంటూ ఉంటారు, ఏ ఫంక్షన్కి వెళ్ళినా నిన్ను గుర్తుపడతారేమో అని. కానీ కాదు, అంత సీన్ లేదు, మన ఛానల్కి అంత రెప్యుటేషన్ ఏం రాలేదులేండి, నన్ను ఎవరు గుర్తుపట్టరు, స్టడీ ఛానల్స్ని ఎవరు ఎక్కువ చూడరు అని చెప్పేసి నేను అంటుండిని. కానీ మొన్న కల్ కల్కి మూవీలో ఇద్దరు సిస్టర్స్ అలా అనగానే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే ఒక పెద్ద వాళ్ళండి, అంటే మన ఫాదర్ ఏజ్ అలా ఉంటుంది, ఒక సిక్స్టీ ప్లస్ ఉంటాయి అనుకుంటా. అతను అంటే నార్మల్గా బట్టల షాప్లో పనిచేస్తారంట. ఒకసారి నన్ను చూసారంట నేను మా హస్బెండ్ బండి మీద వెళ్ళేటప్పుడు.
చూసారంట. వాళ్ళ వాళ్ళ డాటర్ నా ఛానల్ ఫాలో అవుతారంట. తను కూడా యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతూ ఇట్లనే టీఎస్పీఎస్సీ గ్రూప్స్ చదువుతున్నారంట. సో తను మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుందంట. సో తను ఫస్ట్ టైం నన్ను చూసినప్పుడు చెప్తే వాళ్ళ డాటర్ నమ్మలేదంట. అక్క చాలా బిజీగా ఉంటుంది, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారో, అక్క అట్లా తిరగదు, అయినా గట్టు కూకట్పల్లి అటు సైడ్ రారు వాళ్ళు అని చెప్పేసి అని ఉండేనంట. కానీ మొన్న మూవీకి వెళ్ళినప్పుడు ఆ అంకుల్ నన్ను గుర్తుపట్టి అడిగారనమాట, మీరు పలానా ఛానల్ కదండి, మా పాప మిమ్మల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటుంది అని చెప్పేసి, మీ స్ట్రగుల్స్ చూస్తూ ఉంటే మా మా పాప కూడా సేమ్ అట్లాంటి స్ట్రగుల్సే ఫేస్ చేసిందని చెప్పేసి అని ఒక ఫోటో ఒక ఫోటో కావాలండి, సెల్ఫీ కావాలి అని అన్నారండి. నిజంగా అంటే ఫస్ట్ నేను భయపడ్డాను. ఫస్ట్ డైరెక్ట్ వచ్చుడొచ్చుడే ఒక ఒక సెల్ఫీ కావాలమ్మా మీది అని అనేసరికి నాకు నిజంగా భయం వేసింది. ఎవరో తెలియని వాళ్ళు, ఏజ్ పెద్దదనుకోండి, అయినా కూడా భయం అవుతుంది కదా సెల్ఫీ అనగానే, నిజంగా చాలా భయం వేసింది. ఏంటి అని చెప్పేసి అడిగితే తర్వాత తను చెప్పారండి ఇదంతా. నాకు నిజంగా అసలు ఆ అంకుల్ అలా చెప్పడం నిజంగా నాకైతే నిజంగా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి అనమాట. అంత పెద్ద అతను వచ్చి తన తన డాటర్ చూస్తుంది, అలాగే తన డాటర్ ఆ వీడియోస్ని తన ఫాదర్కి షేర్ చేసి ఇలా చెప్పడం అనేటువంటి నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సెల్ఫీ అయితే దిగలేదు మొత్తానికి. ఇంకా మా హస్బెండ్ వెళ్దాము అని చెప్పేసి అన్నారు. అప్పటిదాకా బైక్ పార్క్ చేద్దామని వెళ్ళారు. ఆ ఈ గ్యాప్లోనే ఇద్దరు ముగ్గురు అనమాట. అట్లనే నేను మూవీ చూసేటప్పుడు మాది పైన అనమాట, ఏ టూ త్రీ ఫోర్ ఫైవ్ అట్లా వచ్చాయన్నమాట పైన. అయితే దానికంటే ముందు నేను టార్చ్ చేసుకొని వెళ్తుంటే అందులో ఒకరు ఒక బ్రదర్ అన్నారు, అక్క మీరు డ్రీమ్ ఐఏఎస్ కదా అని చెప్పేసి గట్టిగా అరిచారండి. నేను ఏదో టార్చ్ చేసుకొని మెల్లగా పిల్లల్ని తీసుకొని వెళ్తుంటే అట్లా అనేసరికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు వెనకాల మా హస్బెండ్ కూడా ఉన్నారు. అంటే ఇది చిన్న విషయమే కావచ్చండి, కానీ మీతో షేర్ చేయాలనిపించింది. అంటే సొసైటీ మనల్ని గుర్తుపడుతుంది అని చెప్పేసి అయితే అనుకున్నానండి. అంటే నాకేమనిపించింది అంటే చాలా మంది ఇదే అంటారు, అక్క మీరు గ్రూప్స్ సాధించినా సాధించకపోయినా చాలా మంది హౌస్ వైఫ్స్కి మీరు గుర్తుండిపోతారు, మీరు ఇచ్చే మోటివేషన్ అంతా ఇంత కాదు. అంటే ఇలాంటి సిచ్యువేషన్ అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు, కాకపోతే మీరు రిప్రజెంట్ చేస్తున్నారు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ అని చెప్తే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది జస్ట్ మీతో షేర్ చేయాలనిపించింది అంతే. దీనికి కమెంట్స్ అయితే ఆఫ్ చేస్తానండి. జస్ట్ మీతో షేర్ చేయాలనిపించింది కాబట్టి చేస్తున్నాను, అంతేగాని ఇది వేరే దేనికోసం కాదు. అంటే కొన్ని విషయాలు కొంతమందితోనే షేర్ చేసుకుంటే హ్యాపీనెస్ డబల్ అవుతుందని చెప్పాను కదా, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. ఇక సెల్ఫీస్ అవన్నీ అయితే ఏం దిగలేదండి, ఇంకా తొందర తొందరగా వెళ్ళిపోయామన్నమాట. అప్పటికే కొంచెం లేట్ అయి ఉండే, ఇంకా లేట్ అయితే బాగోదని చెప్పేసి వెళ్ళిపోయామండి. అది ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట. అది మీతోనే షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేశానండి. అంతేనండి, టేక్ కేర్ అండి. Thank you so much for watching this video. Bye bye అండి.